ఓటమి నుండి కృంగిపోకుండా గుండె నిండా ధైర్యంతో మొండి పట్టు పట్టి అనుకున్నది సాధించి రాజకీయంగా ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి నేటి యువతరానికి ఆదర్శంగా నిలిచిన ధీరుడు పవర్ స్టార్ అయిన పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసుకోబోతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాడు వెంకట్రావు అంజనాదేవి దంపతులకు జన్మించారు. ఇంటర్ నెల్లూరులోని విఆర్ కాలేజీలో తన చదువును పూర్తి చేసుకొని డిప్లొమా కోర్స్ కూడా కంప్లీట్ చేశారు. దాని తర్వాత సినీ ఫీల్డ్పై మక్కువతో సినీ రంగ ప్రవేశం చేశారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ సహోదరుడు చిరంజీవి అప్పటికే మెగాస్టార్గా ఎదగడంతో అన్నదారిలోనే నడుద్దామనుకున్నాడు పవన్ కళ్యాణ్. ఆరు నెలల పాటు నటన నేర్చుకొని తన తొలి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలై యావరేజ్ టాక్ తెచ్చుకుంది. తొలి సినిమా చిరంజీవి తమ్ముడుగా గుర్తించిన ప్రేక్షకులు తర్వాత తర్వాత పవన్ కళ్యాణ్ యాక్టింగ్కు ఫిదా అయిపోయారు. అన్న స్టార్డమ్ను పక్కన పెట్టి తనకంటూ మంచి స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. గోకులంలో సీత, సుస్వాగతం, తమ్ముడు, తొలి ప్రేమ, బద్రి, ఖుషి, బంగారం, అన్నవరం, జల్సా లాంటి అనేక సినిమాల్లో తన పవనిజాన్ని చూపించి ప్రేక్షకులను మైమరిపించాడు. కోట్లాది అభిమానులను సాధించి తిరుగులేని పవర్ స్టార్గా ఎదిగాడు పవన్ కళ్యాణ్. అన్న చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ఆ పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా కాంగ్రెస్ నాయకులపై రాజకీయ విమర్శలు చేస్తూ ప్రజారాజ్యం పార్టీ కార్యకర్తల్లో జోష్ నింపారు పవన్ కళ్యాణ్. రెండు వేల పదకొండులో ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో అది నచ్చని పవన్ కళ్యాణ్ రాజకీయాలకు దూరంగా ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని సొంతంగా స్థాపించాడు పవన్ కళ్యాణ్. ఆర్థికంగా పార్టీని నడిపించడానికి ఇబ్బందిగా ఉన్న ఇటు సినిమాల్లో నటిస్తూ అటు రాజకీయంగా ప్రజల కోసం పోరాడుతూ ముందుకెళ్లాడు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీకి సపోర్ట్ చేసి రాష్ట్రంలో టీడీపీ అధికారం రావడానికి ముఖ్య భూమిక పోషించారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీతో విభేదించి ఒంటరిగా పోటీ చేసి తన పార్టీ నుండి ఒకే ఒక ఎమ్మెల్యేను గెలిపించుకోగలిగారు. తాను పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా ఓటమి చెందారు. అధికార పక్షంగా ఉన్న వైఎస్ఆర్సీపీ విమర్శలను భరిస్తూ ఎదురొడ్డి నిలబడ్డారు పవన్ కళ్యాణ్. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకొని అన్ని స్థానాల్లో గెలుపొంది రికార్డు నెలకొల్పారు పవన్ కళ్యాణ్. కేంద్రం రాష్ట్ర స్థాయిలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా మునుముందుకెళ్తారని ఆశిస్తూ నేటి యువతరం పవన్ కళ్యాణ్ను ఆదర్శంగా తీసుకొని జీవితంలో ఎదగాలని కోరుకుంటున్నాము. పార్టీలకు అతీతంగా ఈ తరం పవన్ కళ్యాణ్ను ఆదర్శంగా తీసుకుంటున్నారు.